This is location and around 3000 people, 3000 మంది ఉన్నారు ఇక్కడ. So we are giving food, shelter, everything. Total 30,000 people we are paying money.
Okay okay.
All orphans and handicappeds are there.
Yeah.
We would like procedure, you would like it?
Yeah, it's very impressive. Well done your services.
Oh,
It's great achievement. Wonderful.
ఆగు, ఎక్కడికి వెళ్తున్నారు? అమ్మగారు ముఖ్యమైన మీటింగ్లో ఉన్నారు. ఇప్పుడు ఎవరు వెళ్ళడానికి వీల్లేదు.
మీ అమ్మగారు ముఖ్యమైన పనిలో ఉంటే మీ అమ్మగారితోనే నాకు ముఖ్యమైన పనుంది, తప్పుకో.
ఏయ్ ఆగు, లోపల 100 కోట్ల డీలింగ్ జరుగుతోంది. చిన్న విషయం అనుకుంటున్నావా? వెళ్ళవతలకే.
ఏంట్రా వెళ్ళేది?
ఏయ్ ఆగు,
తప్పుకోరా,
ఏయ్.
పోరా.
ఏంటి అమ్మా ఎక్కడికొస్తోంది? ఇప్పుడేం చేయాలి? వీళ్ళ ముందు పరువు పోయేలా ఉందే.
Okay okay, we also happy.
ఆ భూమి, ఏంటిలా వచ్చావు? చాలా ముఖ్యమైన మీటింగ్లో ఉన్నాను, మనం తర్వాత మాట్లాడుకుందామా?
అవునవును.
ఏయ్, ఆపు నీ నాటకాలు. నా భర్తని ఎందుకు కొట్టించావో చెప్పు.
అవన్నీ మనం తర్వాత మాట్లాడుకోవచ్చు భూమి. చెప్పాను కదా చాలా ఇంపార్టెంట్ మీటింగ్ అని. కాసేపు అలా లోపలికి వెళ్ళి కూర్చో, అక్కడికొచ్చి మాట్లాడతాను. బాబు, వీళ్ళని లోపలికి తీసుకెళ్ళు.
ఏయ్, ఆపవే నీ ఓవర్ యాక్షన్. సెల్లో పోలీసులతో నా భర్తని కొట్టించాల్సిన అవసరం నీకేంటి? నా భర్త నిన్నేం చేశాడు? మా ఆస్తి కాజేయాలని చూసిందే కాక నా భర్తని కొట్టిస్తావా?
ఎందుకు భూమి అలా మాట్లాడతావు? అవతల ఫారినర్స్ వచ్చున్నారు, వాళ్ల ముందు నువ్విలా మాట్లాడడం బాగోలేదు. చాలా మంచి ఉద్దేశంతో చెప్తున్నాను, వెళ్ళు. మనం తర్వాత మాట్లాడుకుందాం.
నీతో మాట్లాడేదేంటి? నేను అడిగిన దానికి సమాధానం చెప్పు. నా భర్తని కొట్టించాల్సిన అవసరం నీకేంటి? ఆయన నీకు ఏం ద్రోహం చేశాడు?
ఏయ్, ఫారినర్స్ ఉన్నారు అని చెప్తుంటే ఏంటి రెచ్చిపోతున్నావు? నువ్వు నీ మొగుడు నా మీద సెటైర్లు వేస్తే చూస్తూ ఊరుకుంటానా? అందరిలో నా పరువు తీసి జనాల్లో నాకున్న మంచి పేరు చెడగొడుతుంటే చేతగాని దానిలా కూర్చుంటానా? అందుకే కొట్టించాను. యాక్చువల్గా నిన్ను కొట్టించాల్సింది. నీ మీద పడే దెబ్బ కంటే నీ భర్త మీద పడే దెబ్బనే నీకు ఎక్కువ బాధ కలిగిస్తుందని నాకు తెలుసు. నేను చేసిన పనికి జీవితంలో మళ్ళీ ఇటువైపు రావు అనుకున్నాను, వచ్చావు. ఇక్కడితో ఆగిపోతే నీకు నీ భర్తకి మంచిది. లేకపోతే ఈసారి కొట్టించడం కాదు, ఇద్దరినీ భూమి మీదే లేకుండా చేస్తాను.
What, ma'am? What's going on?
Nothing. This poor young women in need for money, she came to beg for help.
Yes yes, beggars beggars.
What? Just because I'm not speaking in English, are you trying to portray me as some beggar in front of these foreign delegates? I'm a postgraduate. I never lived like you through rowdyism and gundaism. I was raised with the hard and sweat of my father. Today, my husband and I are living with honesty and integrity. After all, who are you and what is your life? A life built on lies and fraud. And you talk about pride?
You got my husband wrongfully arrested and beaten in the police custody just to protect your so-called reputation. All your crimes and injustices, I will be the one who will expose them. Just wait and watch.
The NGO service are not genuine. We believe your words that we will donate you 100 crores. I think you are cheaters. It looks like you are scammers too.
ఓ, ఏవో 4 ఆశ్రమాల ఫోటోలు చూపించి 100 కోట్లు కొట్టేయాలని ప్లాన్ చేసావా?
భూమి, మాట్లాడకు.
So, I want proofs. And if you want to give this fund, you have to prove for your company and your NGO's details. Okay? So, and one more thing, you have to big one approval from Bhumi.
No, no, nothing, nothing like that. తను చెప్పేదంతా అబద్ధం.